బాగుంటది బావా.
బిజ్జల దేవుడు సూపు నువ్వు చేయరా.
ఆ చేత చేతరే.
నువ్వు బల్లాల దేవుడు క్యారెక్టర్.
మహేష్ కూడా బాహుబలి దింకోతాడు కత్తి పట్టుకుని ఎలాగనుకోని.
మహేష్ బాహుబలి క్యారెక్టర్ కాదు, నాని బాహుబలి.
కుమార్ వర్మ, కుమార్ వర్మ.
కుమార్ వర్మ క్యారెక్టరా?
ఆ.
కుమార్ వారు మీరు అన్నకు బాగొస్తుంది.
ఏ కుమార్ వర్మకి అసలు క్యారెక్టర్ ఉందారా?
అడిగి పందికి ఏటకెళ్తాడు వీడు.
కొరమర బదిలిగా బేడా అన్నట్లు బాగుంటుంది మహేష్ జోక్.
బీజిఎం బాగుంటది. అహి అహి.
అరే.
మహేష్ బాగుంటుందిరా.
నీకు నువ్వు లాక్కోలేదు.
అవును మరి, లేదంటే అది విజయ్ కూడా కానీ సెట్ అవుద్ది ఏదో ఒకటి.
ఇప్పుడు సాయి గడికి ఎలాంటి సీన్లు కావాలి తెలుసా? వీళ్ళు జాయల్ రెడ్డి ఎలాంటి క్యారెక్టర్, సాయి గడికి అలాంటి క్యారెక్టర్.
వీడికి ఢిల్లీ కొడుకుని పెట్టేది కాలకయ్యా మధ్యలో దీనికి డ్యాన్స్.
అది నిజమే, సెట్ అయిపోద్ది.
రెండు డైలాగులు కొట్టాడంటే మరి
ఆడి బాడీ షేప్ కలిపి అలాగే వెళ్తుంది, సేమ్ మాటలాగే వెళ్తాడు మాట్లాడితే
అది కదా.
రంగు అవసరం లేదురా, అందులో ఆడికి రంగు వేసారు.
రంగు వేస్తుంది. ఆడికి జుత్తు లేదు, ఈడికి లేదు, ముందుకు ఇలా సైడ్ కవర్ అయిపోద్ది.
ఒక రెండు డైలాగులు కానీ కొట్టాడంటే మరి ఇంకా హైలైట్ అయిపోద్ది.
విజయ్ గోడికి వాళ్ళ తమ్ముడు కట్టి మనోహరి పాట ఎట్టడమే.
పోకిరి పోకిరి నువ్వు తెలియదురా అన్న పోకిరి స్కెచ్ చేయాలి.
వాడికి ఈడు సెట్ అవుతాడు చూడు.
విజయ్ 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 అలా చేయరా, నీకు డైలాగ్ వచ్చు కదా.
ఏదే
అతడు ఉంది.
ఇప్పుడు విజయ్ కూడా కట్టప్ప వస్తుందిరా.
కట్టప్పరా వాళ్ళ రాజ్యాన్ని కట్టుబాడి నిజంగా.
కట్టబాడిరా.
సెట్ అయిపోద్ది.
కాదు రే, ఒరే బిజ్జల దేవుడు ఏరా కుక్క అని చంద్ర.
చేస్తారు కదా.
ఒరే బిజ్జల దేవుడు కట్టప్పని ఏరా కుక్క.
అది అందులో మీరు ప్రభాస్ ఆడికి పొడి చేస్తారు కదా ప్రభాస్.
మహేష్ మహేష్
రారా అంటే మీద ఎగిరి దగ్గర వాళ్ళు ఈ అమ్మరు కూడా మీద ఎగిరి దగ్గర వాళ్ళు.
అది కదా ప్రభాస్ ఎవడు ఆడికి పొడి చేస్తారు కదా ప్రభాస్ ఎవడు ఎందుకే
ఒరే
ప్రభాస్ నానిగాడిరా.
మా కంటే మామయ్య వాళ్ళకి అడిగేసి ఒక గేదె తెద్దామా.
అది
గేదెకి ఫస్ట్ ఇయర్ ఉంటుంది కదా రానా కొడితే.
మరి అక్కడ గేదె కంట మంగి తెచ్చి
అరే వీడియో తీస్తున్నావా నువ్వు? కట్టవా మీ మామ తెచ్చారా?
మహేష్
అదిగో
వీడియో రికార్డ్ అది.
రికార్డు. ఏదో ఒకటి చెప్పు సాయి. బాహుబలి సూప్ చేస్తారని చెప్పు.
అంటే ఎవరు చెప్పాను
బాయ్ బాయ్ లేడు.
విజయ్ విజయ్ కట్టప్ప రా అంటే నీ మీద గిద్దికి దగ్గర రావాలి విజయ్.
అన్ని క్యారెక్టర్ ఢిల్లీ కొడితే క్యారెక్టర్ చూడదు. రెండు డైలాగ్ అంటే చాలు. అది వస్తాడు వస్తాడు, ఢిల్లీకి టైం అయింది.
అవును బాబు, ఢిల్లీ కూడా ఫోన్ చేయి, బాగుంటుంది బాగుంటుంది.
బాగుంటుంది. ఈ క్యారెక్టర్ ఇంకా చూడు ఇది అవ్వలేదు.
ఫోన్ చేయి, ఫోన్ చేయమే.
నాది వదిలే పోనీ, లేకపోతే లేదు, నాకు అలాగే అన్నదు. ఢిల్లీ కూడా కాలికేరికి నువ్వు కట్టప్ప బాగా సెట్ అవుతారు విజయ్, జోక్ కదా, బాగా సెట్ అవుతారా.
కట్టప్ప వీడు విజయ్ కూడా.
Height personality.
నా.
ఎవడు రాడు?
ఏవో అమ్ముతాడు.
నువ్వు
ఎంత ఆలోచించినాడు, ఎలాగ ఆలోచిస్తారు జాగ్రత్త అనుకోని.
జాయల్ రెడ్డి స్టోరీ లాగా గుడిలోనికి ఎక్కుతున్నప్పుడు నలిపేస్తుంది కదా, ఆయన మెట్ల దగ్గర నువ్వే ఉందివా, అదే బాయ్ వస్తుండవు సైడ్కి రండి అందరూ.
ఏంటది?
ఈ బట్టలు చీరలు ఏవో గిఫ్ట్లు ఇస్తారు ఇలా.
అడిగి రమ్మని ఒక రీల్ చేసి
అలాంటి వాళ్ళని నమ్మకూడదని ఒకటి చేసి దింగదు.
కాదు, మధ్యలో కట్ట కత్తిలు చూపెట్టి కొత్తరు కదా, ఆ క్యారెక్టర్ ఏంటిది బా?
ఎవడు తక్కువ
ఇదే అండి కత్తి చూపెట్టి కొత్త లేదు విజయ్.
టెలివిజన్ మీ ఇద్దరేనే.
ఇది కాలుకి తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతాను.
ఉండు బాబులు కోట అక్కడ మర్చిపోయినట్టుగా అక్కడ ఉన్న వీళ్ళు.
ఏట్రా ఇక్కడ స్మెల్ వస్తుంది?
ఒరే బావా, కైనా చేతులు వంపుకొని నీకు తెలుసు కదా ఎలాగ ఎలా నలపడం ఎలాగా. ఇదిగో నమ్మడం వదిలేరా
నమ్మేస్తారు జనాలు.
ఇరా రెండో బాహుబలి వీరేంద్ర బాహుబలి వస్తాడు.
చెప్పు.
అవునరా అమరేంద్ర బాబు
అరే అరే
అమరేంద్ర బాహుబలి వస్తాడు.
వచ్చేది మా
నువ్వు ఎత్తురా ఎత్తు అడిగి రా బాబు.
జోకర్ గుంటకి వచ్చేది బాగా బాగా చెత్త అయిపోద్ది.
ఒరే బావా
తంపరలు దిగి అందరూ ఎవరు
బావా
మా గుమ్మిలు దిగిండ్రా, మా గుమ్మిలు దిగిండు.
ఒరే బావా, అది చేతులు వంపుకొని ఇలా నలిపేసి ఇలాగను అక్కడికి వీడియో కట్.
ఏంట్రా ఎవరు
నెక్స్ట్ వీడియో అంటే నీ ఫోటో దండ.
చచ్చిపోతారు ఫోటో.
ఈ సినిమాలో ఉంది జులై సినిమా
ఇదిగో రెండు కొట్టినప్పుడే దండ పడిపోద్ది.
ఎందుకురా నాయన బాగుంటుంది, బాగా బాగుంటుంది, బాగా రాత్రి. మరి నువ్వు చేయి బావా,
ఎందుకు బేడ
బిజ్జల దేవుడి క్యారెక్టర్ సాయికి ఇవ్వాలి.
బాగా సెట్ అయిపోతే ఎలాగైనా కానీ సాయి జోక్ కదా బండి బాగా సెట్ అవుతురా బావా.
నా కొడుకు
నువ్వు అంత విజయ్ కూడా అవన్నీ సెట్ అవుతుంది చూసావా యాక్టింగ్.
నా కొడుకు ఒక్క చేయలేకపోతే ఏంట్రా?
కాదు కాదు, అది కాదురా, అవిటి అయితే ఏ అనుకున్నాను.
మంచి యాక్టర్ ఆడు.
ఏంటంటే
అయితే అలా గుద్దిన గ్లాస్ ఒకటి చూని వచ్చి అలాగే ఉంటుంది గ్లాసు.
ఉగిసేదరే అదే గోడ.
అరే మందు ఉంటుంది దానిలో, ఎందుకు ఊగుతాడు?
కాలుకి నాకు చేతిలో ఎలాగ దాన్ని కడుపు చేయండి.
చేయితో పెడతాడు, చెయ్యి పెడతా.
ఈడు.
ఆడ అడగడం అలాగే ఉందిలే.
నువ్వు.